లేదంటే కృష్ణానది ప్రవాహం గురించే తప్ప అమరావతిలో కూడా తుళ్ళూరు ఇవన్నీ చాలా మునిగినాయి అంట, ప్రొక్లైన్లు జేసీబీలు కూడా వెళ్ళినాయి అంట. కానీ దీన్ని అసలు బయటికి రానివ్వకుండా హైడ్ చేయాల్సిన అవసరం ఎందుకు?
అంటే అక్కడ ఏమీ లేదు ప్రాబ్లం, అవన్నీ నార్మల్. ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళకి అనుకూల ఛానళ్ళే, వర్షాలు రావా, హైదరాబాద్ మునగలేదా, లేకపోతే ముంబై మునగలేదా, చెన్నైలో నీళ్లు నిలబడలేదా, ఇది ఆఫ్టర్ ఆల్ వర్షం వచ్చినప్పుడు కాసేపు ఉంటుంది, అట్లాగే ఉంది పోయింది అని ఫీల్ అవ్వు, అది చెప్పేది అక్కడ.
ఉమ్, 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 ఉమ్. అంటే హైదరాబాద్, బెంగళూరు, చెన్నై అంటే ఆల్రెడీ రాజధానులు అవి, క్యాపిటల్స్. ఇది కన్స్ట్రక్టెడ్, ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న క్యాపిటల్. ఒక భయం ఉంటది కదా రేపొద్దున్న ఏంటి ఇది, అమరావతి కూడా ఒక లోతట్టు ప్రాంతమే అయితే అక్కడ రాజధాని నిర్మాణాలు ఎలా స్టాండర్డ్ గా ఉంటాయి అనే ఒక భయం రాదా రేపొద్దున్న?
అంటే ఇందులో రెండు రకాలు ఉంటుంది.
ఉమ్,
ఆఫ్టర్ కన్స్ట్రక్షన్ నో ప్రాబ్లం అని, ప్రజెంట్ అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉంది కాబట్టి ఇది ప్రాబ్లం ఉంటుంది.
అదేలేండి. ఉమ్,
ఆఫ్టర్ కన్స్ట్రక్షన్ దానికి అనుగుణంగానే నిర్ణయం తీసుకుంటారు అని.
ఉమ్, ఉమ్,
అయితే ఇక్కడ అసలు లాజిక్ మిస్ అవుతున్నటువంటిది ఏంటంటే, నీరు పళ్ళమెరుగు నిజం దేవుడు ఎరుగు అంటారు.
ఉమ్.
నువ్వు ఎంత కంట్రోల్ చేసినా నీళ్ళని ఎవ్వడు ఆపలేడు.
అవును.
ఇప్పుడు హైదరాబాద్లో ఎందుకు మునుగుతున్నాయి నగర శివార్లన్నీ?
ఉమ్. ఎందుకు హైడ్రా వచ్చింది?
చెరువుల్లోకి వెళ్ళేసేసి ఇల్లు కట్టుకోవడం వల్ల నీళ్లు వెళ్ళే దారి లేక ఊరి మీద పడుతున్నాయి, అంతే కదా.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు బుడమేరుకి ఏమని చెప్తున్నారు?
ఉమ్,
నీరుకి సంబంధించినటువంటి ఆ ప్రవాహ రూట్లో ఆక్రమణల వల్ల అంటున్నారు.
ఉమ్,
మరి కొండవీటి వాగుకి నువ్వు ఎట్లా ఆక్రమిస్తావు?
ఉమ్. అదే కదా.
కొండవీటి వాగు ప్రవాహ రూట్ని నువ్వు ఎట్లా ఆక్రమిస్తావు?
ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పుడు ఈ నీళ్లు కూడా ప్రవాహ రూటే కదా, ప్రవాహ రూట్ని వద్దన్న దాన్ని ఆపకూడదని కదా, దానికి డైవర్ట్.
అవును. ఉమ్.